హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు అందరూ మంచిగుర్రా? ఇవాళటి ముచ్చట ఏంటంటే, ఎప్పటి నుంచో అనుకుంటున్నా మా విలేజ్ అంతా చూపెట్టాలని. చాలామంది కామెంట్స్లలో కూడా అడిగిర్రు, అక్క విలేజ్ చూపెట్టు, మీ విలేజ్ ఎట్లుంటుంది అని. ఇదిగో నేనైతే ఎట్లా ఇప్పుడు పండ్లకైతే పోతున్నా కదా అని చెప్పి ఇక టైం ఉన్నప్పుడు అక్కడక్కడ వీడియోస్ తీస్తా కదా మా విలేజ్. సో అవైతే నేనైతే మీకు చూపించి మా ఊరు గురించి కొన్ని ముచ్చట్లు, ఏమేం ప్లేస్లు ఉంటాయి అనేది అయితే చెప్పాలనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోనైతే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే లైక్ చేయర్రి. అట్లనే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకుర్రి. ఇదైతే మేము ఇప్పటిదాకా వెళ్ళిన కదా, అదంతా దారి పొలంలో నేను నాటు వేయడానికి వచ్చినప్పుడు ఇవైతే పొలాలు, మా చుట్టూ పొలాలు అన్నట్టు. మాకు పొలాలు అయితే ఇంటి దగ్గర దగ్గరనే ఉంటాయి, బాగా దూరం అయితే ఏముండయి. ఇంకా దూరం దూరం అయితే మా వాళ్ళు అయితే ఉండే. ఇంకా వేరే ఎక్కడికైనా నాట్లు వేయడానికి ఏమన్నా ఊర్లకు అక్కడ పోతాం కదా, అప్పుడు మనం ఏమన్నా ఇక బం నాట్లు వేయడానికి అయితే బండ్ల మీద పోతాము. ఇక మేమైతే నడుచుకుంటూనే పోతాము పొలాలు వేయడానికి, ఎంత దూరమైనా సరే ఇక నడుచుకుంటూనే పోతాము. చూసిర్రు కదా, ఇక ఇవన్నీ అయితే పొలాలు. ఇక నారైతే మా సైడు గిట్ల వేస్తారు ఫ్రెండ్స్. నారు నాటైతే గిట్ల వేస్తాం మేము. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా అయితే నాటేస్తారు. ఇప్పుడు వరి ఉంది కదా, వరిని దాంతోనే ముడి వేసి నాట్లు వేస్తారు. మేమైతే ఇగో ఈ విధంగా వేస్తాం ఫ్రెండ్స్ నాట్లు అయితే. ఇంకో ఇవన్నీ అయితే మాకు గుట్టలు దగ్గరనే ఉంటాయి. మా ఇవైతే చుట్టుపక్కల చుట్టుపక్కల అయితే ఇట్లుంటాయి ఫ్రెండ్స్. రోడ్లు అయితే తెలిసిందే కదా పల్లెటూళ్ళల్లో ఎట్లుంటాయి, మొత్తం మట్టి రోడ్లు. ఇక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొత్తము ఇక ట్రాక్టర్లు బండ్లు అవి నడుస్తాయి కాబట్టి రోడ్లు మొత్తం పాడైపోయి ఉంటాయి. ఇక వర్షాకాలం నడవాలంటే చాలా కష్టము, నడవాలానికి మొత్తం బురద ఉంటుంది కాబట్టి బండ్లు పోవడానికైనా ఇబ్బంది, దేనికైనా వర్షాకాలం ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్ రైతులకైతే. చూసారు కదా రోడ్లు ఎట్లున్నాయో. ఇంకా మా సై
మా సైడు పువ్వులు పెట్టుకొని నాట్లు వేస్తాము. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా పువ్వులు పెట్టుకొని ఇద్దరికి ఒక పువ్వు, ముగ్గురికి ఒక పువ్వు, వేరే వేరే సైడ్ అయితే అట్లా నాటుకొని పెట్టుకుంటారంట. మా సైడ్ అయితే ఒక్కోళ్ళకే ఒక్క పువ్వు, ఆ పువ్వుల ప్రకారంగానైతే నాట్లు వేసుకుంటాం అన్నట్టు. ఇక అట్లా వేసుకుంటాం అన్నట్టు. వాటర్ కూడా మాకు అన్ని ఊర్లలో మినరల్ వాటరే ఇప్పుడు పొలం పనులకి వెళ్తే. ఎందుకంటే బా బోరు బావుల నీళ్ళు తాగడం వల్ల ఆ నీళ్ళన్నీ మలబడిపోయి సడుదులు, ఆ వాటరు సరిగ్గా దంగక అవే నీళ్ళు తాగడం ద్వారా సడుదులు అయితే అవుతాయి. దాని ద్వారా కూడా హెల్త్ అయితే ఖరాబ్ అవుతుంది. నాకైతే అట్లా త్రీ ఫోర్ డేస్ జలుబు అయింది, కానీ తప్పదు కదా. ఇక మాకైతే బావిలల్లో నీళ్ళే తాగుతాం ఫ్రెండ్స్. మినరల్ వాటర్ అయితే ఏమన్నా దూరం ఊర్లకు పోయినప్పుడు మినరల్ వాటర్, కానీ ఇక మా విలేజ్లో అయితే బావిలలో నీళ్ళే తాగుతాము. ఇంకా ఎకరానికి ఇంతమంది పోవాలి అని ముందే ఇక మేము ఆ పొలానికి తగ్గట్టు ఇక మంది అయితే పోతాము. ఒక్కొక్క కాడ ఇరవై మంది, ముప్పై మంది, పది మంది, పదిహేను మంది, ఇక పొలాన్ని బట్టి మేమైతే అనుకొని ఇంతమంది పోవాలని అనుకొని అయితే పోతాము. చూసిర్రు కదా, గుట్టలు అయితే దగ్గరనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఎట్లుందంటే సిచ్యువేషన్ ఎక్కువ గుట్టలు కూడా దవ్వేస్తున్నారు. ఇక కోతులు అయితే మా సైడు మస్తు కోతులు ఉంటాయి. ఇంటికి వచ్చేటప్పుడు ఇవన్నీ మాకు కాలువ పోయేటప్పుడు వాటర్ది దగ్గరనే ఉంటుంది. కోతులు మొత్తము పొలాలు ఖరాబ్ చేస్తున్నాయి. అన్నం తినడానికి చద్దులకు కూడా భయం అవుతుంది మాకు. చద్దులు ఆడ పెడితే కోతులు ఎత్తుకపోతాయి కావచ్చు అని భయం భయం మిన్నే అన్నం తినేదాకా భయం భయం మిన్నే అట్లా ఒక ఇద్దరు ముగ్గురు అట్లా చద్దులు ఎత్తుకపోతే పాపం ఉపవాసమే ఉన్నారు. ఓ అట్లా ఉందన్నట్టు ఇప్పుడు సిచ్యువేషను. కోతుల వల్ల పంట పొలాలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఇక మా సైడ్ అయితే ఎక్కువ పొలాలే పండిస్తాము. పో ఇదైతే మా కాలువ, పెద్ద కాలువ, పొలాలే పండిస్తారు. బాగా మంది అడుగుతారు మీ సైడ్ ఏమేమి పండిస్తారని. మా సైడ్ అయితే పొలాలు, ఇంకా మొక్కజొన్న, పసుపు, కూరగాయ చెట్లు ఎక్కువ పండిస్తారు. కంది, అనుములు, చిక్కులు, ఇక అవి పత్తి అవి అయితే ఇక మా సైడ్ అయితే ఉండయి. ఇక ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా విలేజ్ అయితే. నేను కొన్ని ఎట్లా జరుగుతాయని కొన్ని ముచ్చట్లు అయితే మీతో చెప్పాలనుకుంటున్నా, చెప్పిన. ఇంకా చాలా వరకు విలేజ్ అయితే చూపెట్టలేను, ఎందుకంటే పనికి వెళ్ళిన కాడ తీసిన వీడియోస్ కదా, అందుకోసమే అక్కడక్కడ తీసిన. నేను ఒకరోజు స్పెషల్గా వీడియోని అయితే చేస్తాను మా విలేజ్ మొత్తం ఎట్లుంది అనేది అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ తీయడానికి అయితే మస్తు కష్టపడుతున్నా ఫ్రెండ్స్. అటు పని చేసుకుంటూ ఇటు వీడియోస్ తీసుకుంటూ టైం ఉన్నప్పుడు ఒక్క నిమిషం టైం కూడా వేస్ట్ చేస్తలేను. అన్నం తినేటప్పుడు కూడా అసలు టైం కూడా వేస్ట్ చేయకుండా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడము, అన్నీ ఇటు ఈ పని ఇటు వీడియోస్ ఏది కూడా పోనిస్తలేను. కానీ ఎందుకో తెలియదు ఈ మధ్య ఈ అగ్రికల్చర్ వీడియోస్ పెట్టినప్పటి నుంచి వ్యూస్ అయితే మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్.
పెడుతుంది. అన్నం తినైతే ఇక మునుగులకైతే పోతున్నాము. వర్షం కొడుతుంది తుప్పర తుప్పర.
నేను ప్రతిరోజు వీడియోస్ పెడుతున్నా రెగ్యులర్గా, ఒక్కరోజు కూడా గ్యాప్ ఇత్తలేను.
ఇప్పుడైతే ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి.
అసలు రోజు వీడియోస్ పెట్టడం వల్ల లాభమా నష్టమా నాకైతే అర్థమవుతలేదు.
ఓకేనా? బాయ్. బాయ్. బాయ్.
నేనేమనుకున్నా అంటే రోజు వీడియోస్ పెడితే వ్యూస్ పెరుగుతాయి పడిపో వీడియోస్కి అనుకుంటా, కానీ రోజు పెడితేనే వీడియోస్కి వ్యూస్ పడిపోతున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అస్సలు నాకు ఏం అర్థమవుతలేదు.
మేమైతే కొత్తిమీర నాటేయడానికి అయితే వచ్చినాం.
దీని గురించి ఏమన్నా మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే అర్థమవుతలేదు.
ఇవాళ ఇక్కడ కూడా ఇప్పుడైతే నాటేయడం అయితే స్టార్ట్ చేయాలి.
ఏ వ్యూస్ అయితే పడిపోతున్నాయి, వీడియోస్ మంచిగా ఉంటలేవా ఎట్లా నాకైతే అర్థమవుతలేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.